మా ఇంట్లో ఉండే బెడ్ సగం ఇదంతా పార్ట్ కిందకెళ్ళిపోయింది సార్.
ఆ! ఓకే.
ఆల్రెడీ తీసుకుని ఒక సెవెన్ ఎయిట్ ఇయర్స్ అయిపోతుంది.
ఓకే. ఓకే. ఓకే.
అది మేమేం చేసామంటే బాగా లోపలికెళ్ళిపోయింది కదా అని దీన్ని మళ్ళీ రివర్స్ చేసి ఇప్పుడు ఇటువైపు పడుకుంటున్నాం మాట. ఇది గూడా అలాగే అయిపోయినట్టుగా లోపటికి ఎళ్ళిపోయింది.
ఓకే అమ్మా.
ఆహ్, I mean దాని వల్ల అ- అలా ఇర్రెగ్యులర్ షేప్ వల్ల మా ఇద్దరికీ బ్యాక్ పెయిన్ వచ్చేస్తుందన్నమాట.
అంటే మీకు బాగా మెత్తగుంది. ఒకసారి ఒత్తి చూపిస్తారా దాన్ని? ఇప్పుడు మీకు అది హార్డ్‌గా కొ- ఆ!
బాగా మెత్తగా
మీరిప్పుడు దాని పైన ఇప్పుడు ఇలా two inch rebonded two inch latex ఇలా కాంబినేషన్ వస్తదమ్మా. ఇలా ఏసుకోండి బావుంటది. మీ పరుపులో ఉన్నటువంటి హెచ్చుతగ్గులన్నీ కూడా ఈ రీబాండెడ్ కవర్ చేసిద్ది. దాని పైన టూ ఇంచ్ లాటెక్స్ ఏసుకుంటే మీరు లాటెక్స్ మీద పనుకున్న ఫీల్ వస్తది. ఇదైనా హార్డ్‌గా ఉంటది. ఇదైనా స్- మీడియంగా ఉంటది. ఇలా పనుకుంటే మీకు చాలా బావుండిద్దండి.
Okay sir.
చాలా బావుండిద్ది.
హుహు. Okay sir.
ఇట్లా యూజ్ చేసుకుంటారా? లేకపోతే డైరెక్ట్‌గా సిక్స్ ఇంచెస్ మ్యాట్రెస్ ఏసుకుంటా అంటే ఆర్థో లాటెక్స్ అని వచ్చిందండి. ఎక్సలెంట్‌గా ఉండిద్ది. ఇది డైరెక్ట్‌గా ఏసుకోండి. ఇదైతే తక్కువలో అయిపోతది.
Okay.
మీకు కొత్త పరుపు వచ్చినట్టే. ఒకవేళ ఇది కన్వీనియంట్‌గా లేదు అంటే అప్పుడు మీరు ఇంకో టూ ఇంచెస్ దీని పైన ఏసుకున్నా కూడా బానే ఉంటది.
సార్ ఇది ఉన్న మ్యాట్రిసెస్ సార్. దీన్ని ఇంకా ఏం చేయొచ్చు సార్ మనం ఏమన్నా అంటే దీని మీద లేటెక్స్ ఏసుకోవచ్చా? ఈ కింద సూపర్ సాఫ్ట్ తీసే
అంటే మీకు దాని గుంతలు గుంతలేమైనా పడిందండి? మామూలుగానే ఉందా? ఆ! ఓకే. దాని పైన ఒక టూ ఇంచ్ లాటెక్స్ ఏసుకోండి. ఎక్సలెంట్‌గా ఉంటది. అది దాదాపుగా సిక్స్ ఇంచెస్ ఉన్నట్టుందండి. ఇదో two inches eight inches zip cover పెడతాము.
అవును sir.
మీరు ద- దాని పైన పెట్టి ఎయిట్ ఇంచెస్ జిప్ కవర్ ఏసుకోండి. ఎక్సలెంట్‌గా ఉండిద్ది పరుపు.
Okay sir. Okay. Okay. ఈ డెన్సిటీ సరిపోతుందా సార్?
ఆ!
ఓకేనా?
సరిపోతది. లాటెక్స్ ఏసుకున్నారు కాబట్టి దాదాపుగా సెవెంటీ పర్సెంట్ ఎయిటీ పర్సెంట్ మీకు మొత్తాన్ని కవర్ చేసేసిద్దండి లాటెక్స్ అనేది.
సార్ మరి లేటెక్స్‌లో ఏ డెన్సిటీ తీసుకోమంటారు సార్ అంటే?
లాటెక్స్ మేము డిఫాల్ట్‌గా ఇస్తాం సార్. నైన్టీ డెన్సిటీ ఇస్తాం. మీకు ఎలాంటి ఇబ్బంది లేదు. చాలా బావుండిద్ది.
Okay sir. Okay.
మీకు ఇంకొద్దిగా సో సాఫ్ట్ ఇంకొద్దిగా స- సాఫ్ట్‌గా కావాలంటే ఫోర్ ఇంచ్ లాటెక్స్ తీసుకోండి.
ఓకే.
ఇదే నైన్టీ డెన్సిటీనే. ఇదైనా ఇది నైన్టీ డెన్సిటీ. ఇదైనా టూ ఇంచ్‌లో వన్ ఇంచ్ కిందకెళ్తది.
Okay.
ఇదైనా ఫోర్ ఇంచ్‌లో వన్ అండ్ హాఫ్ ఇంచ్ కిందకెళ్తది కాబట్టి కొద్దిగా కంఫర్ట్ ఎక్కువుంటది. బౌన్సింగ్ అయన్నీ బావుంటాయి.
దాని కిందున్న సూపర్ సాఫ్ట్ తీసేసి, దాని మీద లేటెక్స్ వేసేసి వేసుకోమంటారు.
ఆ! అది ఉన్నా నష్టం లేదు సార్.
Okay.
దీని బరువుకి అది అణిగిపోయిద్ది. ఇది మీకు four inches six by six ముప్పై ముప్పై రెండు కిలోలొస్తది.
Okay.
జిప్ కవర్ మూడు కిలోలు, ముప్పై ఐదు కిలోలు సుమారుగా. ముప్పై ఐదు కిలోలు దాని పైన ఏసి ఏస్తే ఆ సూపర్ సాఫ్ట్ సూపర్ సాఫ్ట్ అణిగిపోద్ది.
Okay.
మీరు పనుకున్నా గాని నష్టమేమి లేదు. అది అడుగునే ఉంటది. దాన్ని అలా వదిలేసేయండి.
Okay.
దాని పైన ఇది పెట్టేసుకొని మీరు పనుకోవటం. ఇంక వేరేం చేసే పనే లేదు. దీంతో పాటు మీకు Ten inches zip cover పంపిస్తాం.
Okay sir. Okay.
దాని పైన పెట్టి టెన్ ఇంచ్ జిప్ కవర్ పెట్టి ఏసేసుకొని ఎక్సలెంట్‌గా ఉండిద్ది. మీరే మళ్ళీ నెక్స్ట్ లైవ్‌కొచ్చి చెప్తారు.
Okay sir. Okay.